Jammikunta wisdom కళాశాలలో చదువుకుని వివిధ ప్రభుత్వ ఉద్యోగాలకు ఎంపికైన విద్యార్థులకు అభినందన కార్యక్రమాన్ని నిర్వహించారు. వారిని కళాశాల chairperson Dabbeta Vijayalakshmi Devender, vice chairman Bandi Aruna Prabhakar, correspondent Surladi Mallareddy, principal Kurra Vijender రెడ్డిలు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఉద్యోగం సాధించిన విద్యార్థులు మాట్లాడుతూ గత ఇరవై ఏడు సంవత్సరాల చరిత్ర కలిగిన విజ్డమ్ కళాశాల వొకేషనల్ కోర్సులను ప్రారంభించడం వల్లనే మేము ఇక్కడ చదువుకుని కోర్సులు పూర్తయిన వెంటనే ఉద్యోగాలు సాధించడం జరిగిందని అన్నారు. ఈ విషయంలో ఆనందం కూడా వ్యక్తం చేశారు. చక్కటి విద్యతో పాటు కెరీర్ గైడెన్స్ ఉండటం వల్లనే సాధ్యమైందని కూడా అధ్యాపక బృందానికి కృతజ్ఞతలు తెలియజేశారు.
వొకేషనల్ గ్రూప్ అయినటువంటి ఎంపీహెచ్డబ్ల్యూ మల్టీపర్పస్ హెల్త్ వర్కరు విద్యను మా కళాశాలలో అభ్యసించి తర్వాత బీఎస్సీ నర్సింగ్ పూర్తి చేసి ఈ యొక్క నర్సింగ్ ఆఫీసర్స్కు ఉద్యోగాలకు ఎంపికైనటువంటి మా ప్రియమైన విద్యార్థిని విద్యార్థులందరికీ విజ్డమ్ కళాశాల తరపున ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు. ఇక్కడ జనరల్ గ్రూపులతో పాటు వొకేషనల్ గ్రూపులు కూడా చదివిన వెంటనే ఉద్యోగం వస్తుందనే ఆలోచనతోని మనం ఈ యొక్క వొకేషనల్ గ్రూపులను రన్ చేయడం జరుగుతుంది. అదే క్రమంలో ఈ ఎంపీహెచ్డబ్ల్యూ కానీ, ఎంఎల్డి కానీ, ఈటీ కానీ, ఏసీపీ కానీ, డైరీ అండ్ సైన్స్ కానీ ఉద్యోగాలు వచ్చేటువంటి కోర్సులు మాత్రమే నడపడం జరుగుతుంది. మన విజ్డమ్ కళాశాల యొక్క చరిత్ర కనుక చూసుకున్నట్లయితే గత ఇరవై ఏడు సంవత్సరాల నుండి అటు జనరల్ గ్రూపులు చదివిన విద్యార్థులైనా, ఇటీవల వొకేషనల్ విద్యను అభ్యసించినటువంటి విద్యార్థులైనా వేలాది మంది ఉద్యోగాలలో స్థిరపడడం జరిగింది.